Welcome to Chirala local channel. Chirala లో ఇసుక అందుబాటులోకి వచ్చే విధంగా ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ప్రయత్నిస్తున్నారని టీడీపీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా గజవల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇసుకకు సంబంధించి అన్ని అనుమతులు కలెక్టర్తో పాటు రెవెన్యూ అధికారులు చూడాలన్నారు. ఎమ్మెల్యే తన సొంత కట్టుబడికి అమరావతి ఇసుకను తెప్పించుకుని వినియోగిస్తున్నారని, ఈ విషయం తెలుసుకుని మాట్లాడాలే కానీ నోరు ఉంది కదా అని నిందలు మోపడం సరైన పద్ధతి కాదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గజవల్లి శ్రీనుతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Chirala Chirala ప్రజానికానికి మన Chirala టౌన్లో కానీ నియోజకవర్గంలో కానీ ఉన్న మన బేల్దారి మేస్త్రులకు కానీ కూలీలకు కానీ వ్యవస్థ ఆలు ఇల్లు కట్టే వ్యవ వ్యవస్థ వాళ్ళ కూలీలందరికీ వర్కర్లందరికీ నేను చెప్పేది ఒకటే, ఆంధ్ర రాష్ట్రంలో కన్నా ఎక్కువ Chirala నుంచి ఇసుక గతంలో ఇష్టారహితంగా అమ్ముకున్నారు. ఇప్పుడు Chirala నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారే ఇక్కడ ఇసుక దొరకట్లేదని కొంతమంది తెలివితేటలు కలిగిన వాళ్ళ వల్ల అమరావతి ఏట్లో నుంచే ఆయన ఇసుక తెప్పించుకొని ఇక్కడ కట్టుబడికి వాడుతున్నాడు.
రేవు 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 నుంచి.
దయచేసి రకరకాల మాటలు మాట్లాడే వాళ్ళు మాటలు వినబాకండి. ఎందుకంటే Chirala లో మైనింగు పర్మిషన్సు అది కలెక్టరు, ఎంఆర్ఓ గారు, మన ఆర్డీఓ గారు వాళ్ళు చూసుకోవాలి కానీ శాసనసభ్యులు చూసుకోరు. గతంలో ఏం చేశారంటే శాసనసభ్యులు అయ్యి Chirala లో ఉన్నంత ఇసుక అంతా తరలించుకుపోయి ఇప్పుడు అయిపోయింది అది. ఇప్పుడు కొత్తగా పర్మిషన్లు ఇచ్చి Chirala ప్రజలకి ఒక నాలుగైదు రోజుల్లోనే మనకి ఇసుక అయ్యే విధంగా మన మద్దులూరి మాలకొండయ్య గారు చూస్తున్నారు. మీ అందరికీ రానున్న రోజులన్నీ మంచి రోజులేనని చెప్పి నేను ఒక పట్టణ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ మీకు వివరిస్తున్నాను. నోరు ఉంది కదా అని చెప్పి పక్కన కొంత గల్లాపెట్టి నాయకులు ఉన్నారు. ఆ గల్లాపెట్టి నాయకులను ఇంకా ఇట్టానే ప్రోత్సహిస్తే మన భావితరాలు ముందుకు పోలేవు. దయచేసి మీరందరూ మనసులో పెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే Chirala లో ఇసుక దొరకట్లేదని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తున్నారు, కానీ దొరికిద్ది, తొందరపడొద్దు అని చెప్పి నేను మనవి చేసుకున్నాను.